STUDIO4NEWS కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఉప శాఖ గ్రామంలో టి. డబ్ల్యూ. ఆశ్రమ బాలుర హైస్కూల్లో ప్రభుత్వం మంజూరు చేస్తున్న ప్రకారంగా విద్యార్థులకు అందించాల్సిన మెనూ ప్రకారంగా టిఫిన్, భోజనాలు, స్నాక్స్ అందచేయడం లేదంటూ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఒక విద్యార్థిని టీసీ ఇచ్చి పంపించిన నేపథ్యంలో విచారణకు వచ్చిన అధికారులతో విద్యార్థులు తమకు భోజన సదుపాయాలు సక్రమంగా చేయడం లేదు అంటూ ఫిర్యాదు చేశారు.
నీ పేరేంటి ముందుగా? నువ్వేనా? ఇప్పుడు నువ్వేనేంటి? గట్టి చెప్పు. ఇప్పుడు ఎగ్ ఎప్పుడన్నా ఇట్లా తక్కువ అవుతుందా? తక్కువ వస్తాయా? పెట్టినప్పుడు తక్కువ అవుతుందా? ఎప్పుడు తక్కువ పడతాయా అంటున్నాను. తక్కువ పడట్లేదా? తక్కువ పడలేదు ఎప్పుడు కూడా? ఎప్పుడు పడలేదా రా? నువ్వు చెప్పరా, ఎప్పుడైనా తక్కువ పడిందా? ఎగ్ మీరు లాస్ట్ బ్యాచ్ తక్కువ పడిందా? లేదా? ఇవాళ వచ్చిందా తక్కువ? ఇవాళ వచ్చిందా?
ఇక్కడ ఇది చూడండి, ఈరోజు మెనూ ఏముంది? ఏది రా ఈరోజు మెనూ? ఆ రోజు మెనూ ప్రకారం ఏం పెట్టట్లా మాకు. మెనూ ప్రకారం పైగా వీళ్ళకి టీ పోయట్లేదు అంటున్నారు. హార్లిక్స్, బూస్ట్, రాగి మాల్ట్ మాకు ఏం పెట్టట్లే.
వచ్చేసరికి అన్నొచ్చి నిప్పు మీద నీళ్ళు పోసిండు. అయితే మేము వెళ్ళిపోతుంటే మా తమ్ముడు ప్యాస్కని వస్తుంటే అన్నని కొట్టిండు. కొట్టేసరికి మేము వెళ్ళిపోయాం. మళ్ళీ వెళ్ళిపోయేసరికి కొట్టేసరికి మళ్ళీ మేము వచ్చి మేము కూడా కొట్టాము. అంతే.
బాబు ఇప్పుడు మధ్యాహ్నం తీసిపోయింది, ఇప్పుడు ఈవినింగ్ పెట్టి ఇచ్చేసేది. ఎవరైనా కొత్తగా వచ్చారటండి, ఇప్పుడు ఇవాళ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఇచ్చే ఈవినింగ్ ఇచ్చే పెట్టించి ఇవ్వండి.
మళ్ళీ నిద్ర రాకపోతే చెస్ ఆడాం అనేసి అన్నారు.
ఉమ్.
అన్న తర్వాత లేదు లేదు
మరి ఇవన్నీ జరుగుతుంటే వార్డెన్ ఏం చేస్తున్నాడు?
ఏ సార్
వార్డెన్ ఏం చేస్తున్నాడు అంటున్నా. ఇవన్నీ జరుగుతున్నాయి కదా, పిల్లలు కొడుతున్నారు, ఆ పిల్లాడు ఈయన చేస్తున్నాడు, నీళ్ళు పోస్తున్నాడు, ఇవన్నీ జరిగినప్పుడు రాళ్ళు తీసుకొని కొట్టినప్పుడు వచ్చి ఏం చేయాలి?
ఈ జరుగుతూ ఉంటే
హెడ్ మాస్టర్ వార్డెన్ చెప్పాలి కదా.
ఇప్పుడు సార్ అవన్నీ జరిగిన తర్వాత వచ్చి చెప్పారు సార్, నైటే చెప్పారు, జరిగిన తర్వాత చెప్పారు.
నైటే చెప్పారా?
అంటే ఇవన్నీ ముందే జరిగిపోయినటువంటి ఇన్సిడెంట్లు, ఇవన్నీ వార్డెన్కు చెప్పక ముందే జరిగినటువంటి ఒకే కంటిన్యూస్లో జరిగిపోయినాయి.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత చెప్పిన తర్వాత పోయి పడుకున్నట్టుగా నటించడం, మళ్ళీ రూమ్లో చెస్ ఆడామని చెప్పడం, ఇవన్నీ చెప్పుకొచ్చారు.
ఉమ్,
తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళు వచ్చేసి మేము ముందు ఒప్పుకోలేదు, నేను కాదని చెప్పారు.
ఉమ్, ఉమ్,
తర్వాత మీరిద్దరినే కదా నేననేసి ఆయన వాచ్మెన్, మీరిద్దరినే కదా అట్లా చేస్తే సైగలు అంటే వాళ్ళు ట్రాన్స్లేట్ వాళ్ళ మిస్సెస్ ఉంటుంది, వాళ్ళ మిస్సెస్ వాళ్ళ అబ్బాయి కూడా ఉంటాడు.
ఉమ్, ఉమ్,
ఇట్లా వాళ్ళు సైగ చేస్తామంటే ఇట్లా జరుగుతూ ఉందనేసి పిలిపించి అడిగితే ముందు ఒప్పుకోలేదు. తర్వాత మేమే కొట్టాం సార్, మమ్మల్ని బయటికి రానీక అంటే అక్కడ చలి కాస్తా ఉంటే తొందర తొందర లేపుతా ఉన్నాడు.
ఉమ్, ఉమ్. వెలుగు పేపర్లో ఇట్లా బియ్యం హెడ్ మాస్టర్ గారు బియ్యం అక్రమ రవాణా చేసుకుంటున్నారు ఉంటుంటే పిల్లలు పట్టుకుంటే మీరు వాళ్ళను టీసీ ఇచ్చి పంపించారని చెప్పి రాశారు కదా.
సార్ సార్
అసలు జరిగిన విషయం ఏంటిది?
అది అసలు విషయం అది కాదు, అది అసలు వాస్తవం కానే కాదు సార్, అది వాస్తవం కాదు.
అది వాస్తవమేనా కాదా ఏంటిది అనేది తెలుసుకుందామని. ఉమ్.
డిసెంబర్ 1వ తారీఖు నాడు మధ్యరాత్రి 2 గంటలప్పుడు ఇద్దరు పిల్లలు డిసెంబర్ 1వ తారీఖు నాడు, ఇది రీసెంట్ జరిగింది కూడా కాదు సార్, ఇది 1వ తారీఖు డిసెంబర్ 1వ తారీఖు నాడు తెల్లారితే 1వ తారీఖు అంటే 2 దాటింది కాబట్టి 1వ తారీఖు డిసెంబర్ 1.
డిసెంబర్ 1వ తారీఖు. ఆ. ఉమ్. ఆ. ఉహు.
ఇద్దరు పిల్లలు వచ్చేసి బాత్రూమ్కి వెళ్తూ వెళ్తూ వాచ్ నైటు 2 గంటలప్పుడు
ఎప్పుడు నైటా? ఉమ్. ఆ.
వాచ్మెను మూగా చెవిటి, ఆయన్ని అప్పుడప్పుడు ఆటలు పట్టిస్తూ ఉంటారు పిల్లలు వాచ్మెన్ని రాత్రిపూట.
ఉమ్. ఎవరు వాచ్మెన్? ఉమ్.
అప్పుడు ఆయనకు అప్పుడప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా ఆయనతో పాటు సెక్యూరిటీగా వస్తూ ఉంటాడు నైట్ పూట కూడా.
ఆ. ఆ.
ఈ క్రమంలోనే సార్ ఈ ఇక్కడ రోడ్డు అంటే జంక్షన్ దగ్గర దిమ్మె ఉంటుంది, దిమ్మె దగ్గర కూర్చొని ఉన్నాడు వాచ్మెన్ రాత్రిపూట.
ఎవరు కూర్చొని ఉన్నారు? బయట ఇక్కడ గ్రౌండ్లోనా?
బయట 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 గ్రౌండ్లోనే కూర్చొని ఉంటే రాయి వేశారు.
గ్రౌండ్లో అవతలనా?
రాయి వేస్తే ఎవరు వేశారు అనేసి రాయి
అంటే ఏదో ఓవరాల్గా అరాచకానికి వేసారా లేకపోతే పెద్దరా?
వేస్తే కాలుకి వచ్చి తగిలింది, కాలు ఇంత పెద్ద రాయి కాలుకి వచ్చి తగిలింది, మడయంకి వచ్చి తగిలింది.
ఉమ్.
ఎవరు వేశారని అటు ఇటు చూశాడు, ఎక్కడ కనిపించలే.
ఉమ్.
కనిపిస్తే బాత్రూమ్కి వెళ్తూ ఉన్నట్టు ఇద్దరు పిల్లలు కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మళ్ళీ బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చేసి కిచెన్ దగ్గరికి వెళ్ళేసి చలి కాపోవడానికి అనేది అక్కడ కూర్చొని ఉన్నారు.
ఉమ్.
ఈయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళేసి ఏంటి ఈ టయానికి వచ్చి సైగ చేస్తాడండి ఆయన.
ఉమ్.
సైగ చేస్తే ఆయన సైగ ఏం పట్టించుకోవట్లేదు, మాటలు రావచ్చు, మూగా చెవిటి, డెప్ అండ్ డౌన్ ఆయన డౌన్ డౌన్.
ఎందుకు ఆయనకు మాటలు రావా? ఉన్నాడా ఇప్పుడు? పిలిపియండి.
హ్మ్.
అయితే మాటలు రావు ఆయనకి. సైగ చేస్తే ఇక ఆయన రాకపోయేసరికి బకెట్లో నీళ్ళు తీసుకొచ్చేసి నిప్పులో పోసాడు వాచ్మెన్.
హ్మ్. ఎందుకు నిప్పులు పోయడం?
వాళ్ళు అక్కడి నుంచి రావట్లేదు కదా సార్.
ఆ!
అంటే నిప్పులో పోస్తే కనీసం అట్లనే లేసి వస్తారేమోనని, రాత్రిపూట కదా 2 గంటలప్పుడు చలి కాగుతా ఉన్నాడు.
చలి కాగుతది. హ్మ్.
నిప్పులో నీళ్లు పోస్తే అప్పుడైనా వస్తారనేసి ఎప్పుడు లేచి నైట్ వార్డెన్ ఉంటారు సార్, వార్డెన్ ఉంటారు.
ఇక్కడ వార్డెన్ ఉంటాడుగా నైట్ వార్డెన్ ఉంటాడుగా.
తర్వాత వచ్చి వార్డెన్ గారిని కూడా లేపారు.
ఆ!
తర్వాత తర్వాత వార్డెన్ గారిని లేపారు.
హ్మ్. చెప్పండి.
తర్వాత జరిగిన విషయం తర్వాత చెప్పారు.
హ్మ్.
అయితే అక్కడ నుంచి మళ్ళీ కిచెన్ దగ్గర నుంచి రూమ్లోకి వెళ్ళారు.
హ్మ్.
రూమ్లోకి వెళ్తూ వెళ్తూ డార్మెట్కి వెళ్ళినట్టు వెళ్ళి ఈలోపు వాళ్ళ వెనక వెనక వచ్చేసి పక్కనే ప్రైమరీ స్కూల్ అని ఉందండి.
హ్మ్.
ఆ స్కూల్ దగ్గరకు వచ్చేసి అక్కడ బెంచ్ ఉంటుంది, బెంచ్ దగ్గర కూర్చొని ఉన్నాడు. నుంచి వంట షెడ్ దగ్గర నుంచి ప్రైమరీ స్కూల్ దగ్గరకు వచ్చేసి కూర్చొని ఉన్నాడు.
దాని కూర్చున్నాడు. ఆ!
కూర్చొని ఉంటే ఆయన మళ్ళీ వీళ్ళు డార్మెటరీ పైకి ఎక్కినట్టు ఎక్కి మళ్ళీ కిందికి దిగి రాళ్ళు తీసుకొని కిటికీల నుంచి రాళ్ళు కొట్టారు, వాచ్మెన్ కొట్టారు.
ఎవరికి? వాచ్‌మెన్‌ని వీళ్ళు కొట్టవలసిన అవసరం ఏముంది?
ఎందుకు వాచ్మెన్ ఉందంటే ఆయన అప్పుడు చలి కాసుకుంటా ఉంటే నీళ్లు పోసారుగా.
చలి కాగుతుంటే నీళ్ళు పోస్తే రాళ్ళు తీసుకొని కొట్టే అంత ఉండదు కదా!
మరి అది వాళ్ళు జరిగింది అదే ఇన్సిడెంట్ కూడా అదే జరిగిన ఇన్సిడెంట్ కూడా అదే.
దానికి బియ్యానికి పొంతన లేదు కదా! మరి మీరు చెప్పేది దానికి దీనికి పొంతన కుదరట్లేదు నాకు.
అసలు పొంతనే లేదు సార్, అసలు బియ్యం పొంతనే లేదు సార్. జరిగింది అదే, ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ అది.
ఆ! ఆ!
రెండు రాళ్ళు తీసుకొచ్చారు, దెబ్బ తగిలింది.
రాళ్ళేసారు. ఆ!
దెబ్బ తగిలితే పొదటిల్లు చూపారు. చెప్తే ఇద్దరిని పిలిపించినాం.
హ్మ్.
ఇద్దరిని పిలిపించే మొదట్లో ఒప్పుకోలేదు, మేము పాస్.